పాలతో కలాకంద్ బిస్కెట్స్ ఎలాగో చూద్దాం. పాలతో చేసుకున్న ఈ కలాకంద్ స్వీట్ని బర్ఫీలాగా చూసి ఉంటారు. కొంచెం డిఫరెంట్గా ఈ కలాకంద్ బిస్కెట్స్ని ట్రై చేయండి. ఈ స్వీట్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని మిస్టేక్స్ రాకుండా పర్ఫెక్ట్గా ఈ స్వీట్ అనేది ఎలా చేయాలో నేను చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఫ్రెష్గా ఉన్న ఒక లెమన్ తీసుకోండి. ఆ లెమన్ని హాఫ్ వరకు కట్ చేసి జ్యూస్ తీసుకోండి. ఒక బౌల్లో హాఫ్ వరకు లెమన్ ఇలా జ్యూస్ తీసుకున్న తర్వాత ఆ జ్యూస్ లో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. లెమన్ జ్యూస్ ని డైరెక్ట్ గా తీసుకోవడం కన్నా ఇలా వాటర్ మిక్స్ చేసి తీసుకుంటేనే బాగుంటుంది. వాటర్ మిక్స్ చేసిన బౌల్ ని రెండు నిమిషాల వరకు పక్కన ఉంచండి. ఇప్పుడు ఐదు నుంచి ఆరు వరకు యాలకులను తీసుకుని మిక్సీ జార్ లో వేసుకుని అందులోనే హాఫ్ కప్పు షుగర్ ను యాడ్ చేసుకుని వీలైనటువంటి మెత్తటి పౌడర్ లా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో కలాకంద్ స్వీట్ని మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. వీడియోలో నేను చూపిస్తున్నట్లు షుగర్ని మెత్తటి పౌడర్లా చేసుకుని పక్కన ఉంచండి. ఇప్పుడు పాలు కొలత కోసం ఈ గిన్నెని అయితే యూజ్ చేస్తున్నాను. నేను ఈ గిన్నె యూజ్ చేసి రెండు గిన్నెల పాలను అయితే ఈ రెసిపీ కోసం యూజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కోసం పెద్ద కడాయిని తీసుకుని మనం కొలత కోసం తీసుకున్న పాలను వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మంటను హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఈ రెసిపీ కోసం లెమన్ జ్యూస్ చేసేటప్పుడు పాడైపోయిన లెమన్ మాత్రం అస్సలు యూజ్ చేయకండి. ఎందుకంటే పాడైపోయిన లెమన్ తీసుకుంటే మనకి స్వీట్ మొత్తం ఆ లెమన్ స్మెల్ అనేది వస్తుంది. దానివల్ల టేస్ట్ కూడా మారిపోతుంది. పాలు ఇలా మేగడ పడుతున్నప్పుడు మంటను హై ఫ్లేమ్లో నుంచి పాలు అనేది మేగడ కట్టకుండా ఇలా కలుపుతూనే ఉండండి. కొంచెం ఓపికతో ఈ పాలు మొత్తం దగ్గరయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. కొంతమంది యూట్యూబ్లో ఈ కలాకండ్ స్వీట్ కోసం థంబ్నైల్స్ అనేది పెడుతూ ఉంటారు. ఎలా అంటే చిటికలో అయిపోతుంది, పది నిమిషాల్లో స్వీట్ రెడీ అయిపోతుంది అని. నిజానికి చెప్పాలంటే కలాకండ్ స్వీట్ పది నిమిషాల్లోనే ఇరవై నిమిషాల్లోనే అయిపోయే స్వీట్ కాదు. ఆ స్వీట్ రెడీ అవ్వడానికి మినిమం థర్టీ మినిట్స్ అయినా పడుతుంది. పాలలో మరుగుతున్నప్పుడు మనం ముందుగానే ఏ ట్రేలో స్వీట్ని రెడీ చేసుకోవాలనుకుంటున్నామో దానికి కొద్దిగా వీడియోలో చూపిస్తున్నట్టు నెయ్యి అప్లై చేసుకోవాలి. పాలు ఇలా మరుగుతున్నాయి కదా, పాలు ఇలా మరిగేలోపు నా లైఫ్లో జరిగిన ఒక ఫన్నీ మూమెంట్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. యాక్చువల్లీ మా చెల్లి నేను అడ్మిషన్ టెస్ట్ కోసం ఒక స్కూల్కి వెళ్ళాం. అడ్మిషన్ టెస్ట్ అంటే మనం ప్రెజెంట్ ఉండే క్లాస్కి సంబంధించింది కాకుండా మనం జంప్ చేసి వచ్చిన క్లాస్కి సంబంధించిన ఎగ్జామ్ అనేది పెడుతూ ఉంటారు. నా కథ స్టార్ట్ చేసినప్పటికీ పాలు సగం మరిగిపోయాయి. పాలు అనేది ఇలా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న లెమన్ జ్యూస్ ని వేసుకోవాలి. లెమన్ జ్యూస్ ని వేసినప్పుడు మంటను లో ఫ్లేమ్ లో పెట్టి మాత్రమే వేయాలి. కొంతసేపటికి పాలు అనేది విరగడం స్టార్ట్ అవుతుంది. ఒకవేళ అప్పటికి పాలు అనేది విరగకపోతే లెమన్ జ్యూస్ తీసుకున్న ప్రాసెస్ లోనే ఇంకొద్దిగా లెమన్ జ్యూస్ ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. ఇది కాస్త దగ్గర పడేలోపు నా కథనైతే పూర్తి చేసేస్తాను. సో ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాము. ఎగ్జామ్ పేపర్ తో పాటు అడిషనల్ కూడా ఇచ్చారు. ఎగ్జామ్ పేపర్ మొత్తం వన్స్ చదివిన తర్వాత మాకు ఒకటి అనిపించింది, అసలు ఏ క్వశ్చన్ కి ఆన్సర్ రాయాలా అని. ఎందుకంటే మేము చదివింది తెలుగు మీడియం స్కూల్, మేము టెస్ట్ రాయడానికి వెళ్ళింది మాత్రం ఇంగ్లీష్ మీడియం స్కూల్.
ఈ మిశ్రమం కొద్దిగా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకుని యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంటను హై ఫ్లేమ్ నుంచి మాత్రమే చేయండి. యాలకుల పొడి వేసిన ఒక పది నిమిషాల తర్వాత మిశ్రమం ఇలా ఉంటుంది. వన్ కప్ వరకు షుగర్ని తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఉండండి. షుగర్ యాడ్ చేసిన పది నిమిషాల తర్వాత ఇక్కడ నుంచి అసలు సిసలైన వంట అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి కలుపుతూ ఉండే ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది. సో పేపర్ మొత్తం రీడ్ చేసాం కానీ మాకు ఏం రాయాలో అర్థం కాలేదు.
అడిషనల్ పేపర్ ఇచ్చిన తర్వాత ఏదో ఒకటి రాయాలి కదా అని.
క్వశ్చన్ పేపర్లో ఉన్న క్వశ్చన్స్ మొత్తం అడిషనల్ షీట్ మీద రాసేసాను. కలాకండ్ అనేది దగ్గర పడుతుంది కదా, ఇప్పుడు కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత గ్యాప్ లేకుండా కలుపుతూ ఉండండి. సో అప్పుడు మాకు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి నేను కొంచెం ఇంగ్లీష్లో కూడా వీక్ కాబట్టి అలా చేశాను. నేను కొంచెం బెటరే, ఎందుకంటే మా చెల్లి ఎలా ఉండే అడిషనల్ పేపర్ అలానే ఇచ్చేసింది. ఫైనల్గా ఎగ్జామ్ అయిపోయింది, నవ్వుకుంటే ఇంటికి వచ్చేసాం. గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే నాకు హండ్రెడ్కి వన్ మార్క్ వచ్చింది. స్వీట్ ఈ టెక్స్చర్లో ఉన్నప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే పర్ఫెక్ట్ కలాకండ్ స్వీట్ రెడీ అయిపోతుంది. మనం ప్రిపేర్ చేసుకునే కలాకండ్ బిస్కెట్స్ కాబట్టి ఇంకొంతసేపు కలుపుతూ ఉంచాలి. అసలు ఏమీ రాకుండా ఏం రాయాలో తెలియని సిచ్యువేషన్లో సరే వన్ మార్క్ వచ్చిందని హ్యాపీగా ఫీల్ అయ్యాను. అప్పుడు నేను చాలా నవ్వుకున్నాను అండ్ ప్రౌడ్గా ఫీల్ అయ్యాను కూడా. వీడియోలో నేను చూపిస్తున్నట్లుగా ఈ మిశ్రమం రెడీ అయిపోయిన తర్వాత ముందుగా నెయ్యి అప్లై చేసుకున్న బౌల్లోకి ఈ మిశ్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిశ్రమాన్ని వేసుకొని ఒక స్పూన్తో బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం కొద్దిగా చల్లారిన తర్వాత బౌల్ని కొద్దిగా ట్యాప్ చేసి మీకు నచ్చిన సైజులో పీసెస్ కింద కట్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే కలాకండ్ బిస్కెట్స్ రెడీ అయిపోయినట్టు. ఎప్పుడు రొటీన్గా కాకుండా కొత్తగా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఆన్సర్ ఇస్తాను. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.